హలో జమ్మికుంట, అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. జమ్మికుంటకు వచ్చుడితోటే ఒక టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నా. ఏ టెంపుల్ అనుకుంటున్నారా? దుబ్బ మల్లికార్జున స్వామి టెంపుల్. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో ఒక అమ్మాయి అడిగింది ఈ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్పి. ఇది జమ్మికుంట నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చెట్లు పొలాలు మధ్యలో ఉంది ఈ టెంపుల్ అయితే, బాగా ప్రశాంతంగా. ఈ టెంపుల్ అయితే దాదాపు 600 సంవత్సరాల పురాతనమైనదంట. ప్రతి ఆదివారం ఇంకా బుధవారం శ్రావణ మాసంలో ఇక్కడ ఎక్కువ మంది వస్తారు చూడ్డానికి. ఈ టెంపుల్లో దేవుడిని దర్శనం చేసుకొని ఏదైనా కోరిక కోరుకున్నా, లేదంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కావాలని చెప్పేసి ఒక ముడుపు కట్టుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న అర్చకులు చెప్పారు. మనం గుడి లోపలికి వెళ్ళిన వెంటనే ఇట్లా ఒక మల్లికార్జున స్వామి విగ్రహం కనిపిస్తుంది. దీని పక్కన ఇంకొక విగ్రహం ఉంది. ఆ విగ్రహంకి పూజలు చేస్తున్నారు ఎక్కువ. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇట్లా పసుపు బండారి ఉన్న విగ్రహాలు కనిపిస్తాయి. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన, నాకు బాగా నచ్చింది టెంపుల్. ఈ టెంపుల్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ప్రతిరోజు ఇక్కడ ఒక పాము వచ్చి పాలు తాగుతుంది అని చెప్పి అక్కడ ఉన్న అర్చకులు చెప్పారు. ప్రతిరోజు 365 డేస్ ఇక్కడ పాలు పెడతారంట, పాము తాగుతుంది అని చెప్పేసి. అది ఇదే మీకు కనిపిస్తుంది కదా, ఇదే. మేమైతే చాలాసేపు ఉన్నాం, ఎందుకంటే మేము ఉన్నప్పుడు పాము వస్తుందేమో అని చెప్పేసి చాలాసేపు ఉన్నాం. కానీ అది రోజు మార్నింగ్ వస్తుందంట. మేము వెళ్ళేసరికి 10:30 అట్లా అయిపోయింది, లేట్ అయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం తొందరగా వెళ్ళాలి. ఈ టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను ఒక వీడియో చేసిన, అది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. నెక్స్ట్ ఏం ఎక్స్ప్లోర్ చేద్దామో మీరు కామెంట్లో చెప్పండి. అట్లానే వీడియో నచ్చిందా లేదా అని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.